హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. నేను మీ Jyothi Prasad. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు కూడా కామెంట్కి రిప్లైగా వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. అండ్ కామెంట్స్ అడిగే ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నలుగురికి మన వీడియోస్ ప్రమోట్ అవ్వాలి, మన ఛానల్ ఇంప్రూవ్ అవ్వాలి అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, వీడియోలు చూడాలి అండ్ చక్కగా మంచి మంచి కామెంట్స్ చేయాలి. మనకి ఆ సిస్టర్ అడిగిన కామెంట్ ఏంటంటే, పసుపుని మనము ఎలా వాడాలి అండ్ ప్లాంట్ ఎటువంటి స్టేజ్లో ఉన్నప్పుడు పసుపును వాడాలి, పసుపు వాడడం వల్ల మన మొక్కలకి ఏ విధంగా హెల్ప్ అవుతుంది అని చెప్పేసి నన్ను కామెంట్ చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూసారు కదా, ప్లాంట్ ఈ విధంగా ప్లాంట్ ఉంది. చక్కగా సైడ్కున్న గడ్డి అండ్ ఆకులు అవన్నీ ఉన్నాయి కదా, మంచిగా క్లీన్ చేసేసామన్నమాట. నేను ఇప్పుడు ఇచ్చిన ఫర్టిలైజర్ అయితే ఫస్ట్ ఇచ్చింది వేపపిండి ఇచ్చాను ఫ్రెండ్స్. అండ్ తర్వాత నెక్స్ట్ మనము పసుపుని యాడ్ చేసాము. వేపపిండి లేకపోయినా సరే పసుపుని యాడ్ చేసుకోండి. అండ్ ప్లాంట్ స్టేజ్ అనమాట ఈ విధంగా ఉంది. చూస్తున్నారు కదా, ఆకులన్నీ పండిపోయి ఆకులు మొత్తం మచ్చలు మచ్చలుగా ఉన్నాయి. అండ్ ప్లాంట్ డెవలప్మెంట్ అస్సలకి లేదనమాట. అండ్ కుండీలో మట్టి కూడా చాలా అంటే చాలా తక్కువగా ఉంది. అందుకనే మనము కొద్దిగా వేపపిండి అండ్ కొద్దిగా పసుపుని యాడ్ చేసి పైనుండి ఫ్రెష్ మట్టిని అయితే యాడ్ చేసాము. చూడండి, ప్లాంట్ ఈ విధంగా అక్కడ ఒక కొమ్మ, అక్కడ ఒక కొమ్మ, అండ్ కొమ్మలు పొడుగ్గా పెరిగిపోతున్నాయి కానీ ఎటువంటి యూజ్ లేదు. అండ్ చూడండి, ఒక కొమ్మ అయితే మొత్తానికే ఎండిపోయింది. ఓకేనా? ఈ స్టేజ్లో మీ ఇంట్లో ఉన్న పూల మొక్కలు, గులాబీ మొక్కలు ఉంటే మీరు ఈ ప్రాసెస్ని ఫాలో అవ్వండి. 15 డేస్లో మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఈ ప్రాసెస్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. అండ్ రిపీటెడ్గా కూడా గులాబీ కొమ్మలు ఎండిపోతున్నాయి, బ్రాంచెస్ చిన్నగా వస్తున్నాయి అని చెప్పేసి అడుగుతున్నారు. ఎటువంటి ఫర్టిలైజర్ ఇంట్లో లేదు, మీరు ఫర్టిలైజర్ ఇవ్వలేరు ప్లాంట్కి. ఈ ప్రాసెస్ ఫాలో అయ్యి ఈ పసుపుని మనము ఈ విధంగా మనం మొక్కకి యూజ్ చేసుకుంటే మన మొక్క వచ్చేసి ఇంత హెల్దీగా డెవలప్ అవుతుంది. మీరే చూద్దరు కండి, లాస్ట్ వరకు చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా కటింగ్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ పుల్లలుగా ఎక్కడో ఆకు అక్కడో ఆకు ఉంది కదా, ఆ విధంగా ఆకులు ఉంటే ఆ ఆకులకి మళ్ళీ మనకి బ్రాంచెస్ రావు, ఏమి రావు. చూడండి, అక్కడ ఎండిపోతూ ఉంది. కటింగ్ అయితే చేసేయండి. ఈ విధంగా కటింగ్ చేయండి ఫస్ట్ ప్లాంట్కి. చూసారు కదా, ఆ న్యూ బ్రాంచెస్ కాకుండా అటు స్టెమ్ము బాగా అంటే చిన్ని ఇది వచ్చేసి ప్లాంట్ ఏజ్ వచ్చేసి 2 years plant. అందుకని నేను ఈ విధంగా కటింగ్ అనేది చేస్తున్నాను. చిన్న చిన్న మొక్కలకి మీరు మొదట్లో కటింగ్ అనేది చేసేయకండి. చూడండి, నేనైతే ఈ విధంగా కట్ చేస్తున్నాను. ఒక 6 feet 7 feets వరకు ఉంచుకొని నేను కటింగ్ అనేది చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మనకి కటింగ్ ఎలా చేయాలని కూడా తెలిసి ఉండాలి. మనం ఎక్కడ పడితే అక్కడ టకా టకా కటింగ్ అనేది చేసేస్తే ప్లాంట్ చనిపోయే అవకాశం ఉంటుంది. మీకు అంతగా ఐడియా లేకపోతే చెట్టు మొత్తం కట్ చేయకండి, ఒక 2 కొమ్మలు అయితే కట్ చేయండి. అవి న్యూ బ్రాంచెస్ వచ్చాక మళ్ళీ మిగిలిన 2 కొమ్మలు కట్ చేయండి. ఓకేనా? మరి మొత్తానికి అలా కట్ చేసేసారనుకో, కట్ చేశాక మొక్క చచ్చిపోయింది అనుకోండి, ఇవి చూసుకోండి. అంటే వాటికి కొన్ని పరిమితులు ఉంటాయన్నమాట, ఇంతవరకే కట్ చేయాలి అని చెప్పేసి. చూసారు కదా, కటింగ్ అయితే చేసాము చక్కగా. మళ్ళీ కొన్ని పసుపు వాటర్ యాడ్ చేసి మొక్కకి ఇచ్చేసాము. అండ్ మనం కట్ చేసిన భాగం ఎండిపోకుండా ఉండడం కోసం పసుపును కూడా యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఎంత మంచి రిజల్ట్ అంటే ఫ్రెండ్స్, నన్ను నేను నమ్మలేదు నిజంగా, ఎంత మంచి రిజల్ట్ వస్తుందా లేదా అని చెప్పేసి. సిస్టర్ కామెంట్ అడిగారు, కామెంట్కి ఈ విధంగా మనము ఈ ప్రాసెస్ చేస్తే ఎలా ఉంటుంది మన ప్లాంట్కి అని చెప్పేసి నేను చేశాను. ప్రాక్టికల్గా చాలా మంచిగా రిజల్ట్ వచ్చింది. అండ్ మీరు కూడా చూడండి, చూసారు కదా, ఓన్లీ 15 డేస్ మాత్రమే అవుతుంది ఆ ప్లాంట్ చక్కగా హెల్దీగా డెవలప్ అయింది. చక్కగా మొగ్గలు కూడా వేసింది, 2-3 మొగ్గలు వేసింది. ప్లాంట్ ఈ విధంగా డెవలప్ అయింది. పసుపుని ఈ విధంగా మీరు ఇంట్లో యూజ్ చేసుకోండి. ఎటువంటి ఫర్టిలైజర్ లేకపోయినా సరే మీరు పసుపుని యూజ్ చేసుకొని మీ ప్లాంట్స్ని చక్కగా డెవలప్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా, మీ ముందే, మీ కళ్ళ ముందే నేను పసుపు అండ్ కొద్దిగా ఒక్క స్పూను వేపపిండి ఇచ్చానమాట. అంతే, కటింగ్ చేసుకున్నాము. ఎంత చక్కగా గ్రో అయింది plant. Okay, thank you for watching. Please subscribe, like, share. Take care.